గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారికి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాల భర్తీకి సిద్ధం అనేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు సార్, ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం. సో మంత్రి కోమటి రెడ్డి వెంకటరెడ్డి అనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. ఖాళీగా ఉన్నటువంటి రెండు లక్షల ఉద్యోగాలను ఏడాదిలోగా భర్తీ చేసి యువతకు భవితకు బంగారు బాటలు ఇస్తామనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే విషయం ఏంటిదంటే ఇక్కడ ప్రధానంగా ఏ ఏ ఉద్యోగాలు వస్తున్నాయి సార్ ఈ ఏడాదిలో వచ్చేటటువంటి ఈ రెండు లక్షల ఉద్యోగాల్లో ప్రధానంగా వచ్చేటటువంటి ఉద్యోగాలు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ నవంబర్ నుంచి అయితే ఉద్యోగాలు అయితే స్టార్ట్ అవ్వడి అవ్వడం జరుగుతుంది. ఏదైతే సెప్టెంబర్ తొమ్మిది ఉన్నదో దీనికి సంబంధించినటువంటి ఏదైతే కమిటీ రిపోర్ట్ ఇవ్వనున్నదో ఆ కమిటీ రిపోర్టు అనుగుణంగానే మనకు నవంబర్ నుంచి నోటిఫికేషన్లు అనేది రావడం జరుగుతుంది. ప్రధానంగా వచ్చేటటువంటి నోటిఫికేషన్లు ఏంటి సార్ అనేసి చాలామంది అడుగుతున్నారు. ఇక్కడ చూడొచ్చు సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు గ్రూప్ వన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తుంది సార్. గ్రూప్ వన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తుంది. ఈ గ్రూప్ వన్ కూడా దాదాపుగా నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై వరకు ఉండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ గ్రూప్ టూ కూడా దాదాపుగా వెయ్యి నుంచి రెండు వేల మధ్య ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా group three and group four merge చేస్తారనుకుంటా బహుశా ఈ ఇయర్. ఒకవేళ బహు మెర్జ్ చేసుకున్నట్లయితే పదివేల వరకు నోటిఫికేషన్ ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇక్కడ చూడొచ్చు సార్, గ్రూప్ త్రీ అని గ్రూప్ త్రీగా మారుస్తారు. Group three and group four కలిపి గ్రూప్ త్రీగా మారిస్తే పదివేల వరకు ఇక్కడ ఖాళీ ఖాళీగా ఉండడం జరుగుతుంది సార్. అయితే నెక్స్ట్ ఇంకో అప్డేట్ ఏంటిదంటే సో జీపీఓ సంబంధించినటువంటి అప్డేట్ అండి. ఈ జీపీఓలో మరి దాదాపుగా ఐదు వేల ఏడు వందల పోస్టులు ఖాళీ ఉన్నాయండి. ఈ ఐదు వేల ఏడు వందలు కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలనేసి ప్రభుత్వం భావిస్తున్నటువంటి సమాచారం అయితే ఉన్నది. ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. నెక్స్ట్ మేజర్గా ఇంపార్టెంట్ రోల్ పాటిస్తున్నటువంటి ఎస్ఐ కానిస్టేబుల్ ఏదైతే ఉన్నదో ఈ ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ కూడా దాదాపుగా ఇప్పటికే పదహారు వేల వరకు ఆర్థిక శాఖకు పంపించడం జరిగింది. సో ఇది ఆమోదం లభించిన అమ్మటే సో దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది వేగవంతంగా చేస్తారు. సో ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ప్రక్రియ అయితే మొదలు కానున్నది. ఇక నెక్స్ట్ ఇక చూసుకున్నట్లయితే డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలు, డిఎస్సిలో ఐదు నుంచి ఏడు వేల వరకు ఖాళీగా ఉన్నటువంటి సమాచారం. ఈ ఐదు నుంచి ఏడు వేల వచ్చేటటువంటి ఉద్యోగాల భర్తీలో దాదాపుగా ప్రక్రియ మొదలు కానుంటుందంటే సార్. సో అందరూ కూడా ఇప్పటికీ కూడా ప్రిపేర్ కాని వాళ్ళు ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే ఈ ఏడాదిలో వచ్చేటటువంటి ఉద్యోగాలు రెండు లక్షల ఉద్యోగాలు ఒక ఎత్తు అయితే నీకు కావాల్సింది ఒక జాబ్ మాత్రమే. సో నువ్వు ఈ ఇయర్లో ఒక విజేత కావాలంటే ఇప్పటి నుంచే ప్రిపరేషన్ కావాలి. అదేవిధంగా ఇక్కడ ప్రధానంగా వచ్చేటటువంటి ఇంకొక జాబ్స్ ఏమైతే ఉన్నాయా అంటే కొన్ని స్పెషలైజేషన్ సంబంధించినటువంటి జాబ్స్ కూడా ఉన్నాయి. మరి స్పెషలైజేషన్ సంబంధించినటువంటి ఇంజనీరింగ్ వాళ్ళకి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, తర్వాత కామర్స్ వాళ్ళకి కామర్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, సో ఇలాంటి స్పెషలైజేషన్ పోస్టులు కూడా ఉన్నాయి కాబట్టి ఇక్కడ మీరు కాంపిటీషన్ తక్కువ ఉండవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, మరి కమిటీ అనేది సిలబస్ కమిటీ సిలబస్ కమిటీ అనేది మనకు రిపోర్ట్ అనేది ఈ మంత్ వరకు ఇస్తుంది సార్. ఈ సిలబస్ కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్ట్ బట్టి మరి పరీక్షల్లో వెయిటేజ్ను తగ్గించాలా లేకపోతే అట్లాగే ఉంచుదామా, మరి గతంలో కొత్త సంస్కరణలు తీసుకొద్దామని చెప్తున్నారు. మరి టూ పేపర్స్ను గ్రూప్ టూలో టూ పేపర్స్ లాంటివి, మరి group three group four merge లాంటి కార్యక్రమాలు కూడా చేపట్టే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ ఇయర్ ప్రధానంగా మరి కొత్త సంస్కరణలతో నోటిఫికేషన్ రాబోతున్నాయండి. సో ఖచ్చితంగా నవంబర్ నుంచే నోటిఫికేషన్ వస్తున్నాయి. ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. మీ యొక్క ప్రాసెస్ అనేది కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.